నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
బాలాజీ అన్నపూర్ణ సేవా సమితి వారు కరీంనగర్ జిల్లా ప్రధాన ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో ఉచిత అల్పాహారం, నిత్య అన్నదానం ఎనిమిది వందల ఇరవై రోజులుగా చేస్తున్నారు. ఈ సందర్భంగా వారిని ఎన్ఎస్టీవీ బృందం పలకరించగా బాలాజీ అన్నపూర్ణ సేవా సమితి సభ్యులు NSTVతో మాట్లాడుతూ తాము ఎనిమిది వందల ఇరవై రోజులుగా ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకు ఇరవై నిమిషాలకు మూడు వందల మందికి అల్పాహారం మరియు సాయంత్రం ఆరు గంటలకు రెండు వందల మందికి అన్నదానం చేస్తున్నామని, మూడు వందల అరవై ఐదు మంది సభ్యుల సహకారంతో ప్రతిరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఇందుకుగాను కలెక్టర్ చేతుల మీదుగా మూడుసార్లు అవార్డు సైతం అందుకున్నామని, ప్రత్యేకంగా మేము సభ్యులమే స్వయంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని, ఈ కార్యక్రమాన్ని ఇలాగే నిర్వహించాలని కోరుకుంటున్నామని కలెక్టర్ గారి ఆలోచన మేరకు ఇరవై ఒక్క పాఠశాలల పిల్లలకు రోజు ఐదు వందల మందికి అల్పాహారం అందించామని, అది మాకు గర్వకారణంగా ఉందని, ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా చేపట్టాలని కోరుకుంటున్నామని వారు తెలిపారు.
జై శ్రీరామ్. మా సంస్థ పేరు బాలాజీ అన్నపూర్ణ సేవా సమితి. మా యొక్క సంస్థ స్థాపించి నేటికి మూ ఎనిమిది వందల ఇరవై ఒక్క రోజులు అవుతున్నది. మా యొక్క సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతిరోజు పొద్దున ఉదయం ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు మూడు వందల మందికి అల్పాహారం మరియు సాయంత్రం ఆరు గంటలకు రెండు వందల మందికి భోజనం పెట్టడం జరుగుతుంది. ఇది మూడు వందల అరవై ఐదు మంది యొక్క సభ్యుల యొక్క సహకారంతో మేము ప్రతిరోజు దీన్ని కంటిన్యూగా పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది రెండేళ్ల మీద మూడు నెలలు అవుతుంది. మాకు దీనికి గాను మేము చేసిన సేవలకు గాను కలెక్టర్ గారి చేతుల మీదుగా కూడా మూడు సార్లు అవార్డు కూడా అందుకోవడం జరిగింది.
ప్రత్యేకంగా దీన్ని మనం చెప్పదాల్సింది ఏంటంటే మా యొక్క సభ్యుల యొక్క మెంబర్లమే వచ్చి పొద్దున ఒక గంట, సాయంత్రం ఒక గంట స్పెషల్గా మేమే వడ్డీయడం జరుగుతుంది. మా యొక్క సంస్థ ఉద్దేశం వేడి వేడిగా పెట్టడం జరుగుతుంది. ప్రతిరోజు పొద్దున ఇడ్లీ, ఉప్మా, సాయంత్రం అన్నము, పప్పు, సాంబారు, చట్నీ, మజ్జిగ పెట్టడం జరుగుతుంది. ఇది ఇదే విధంగా కంటిన్యూ చేయాలని అనుకుంటున్నాం. మొన్న ఒక వన్ మంత్ ముందు మన కరీంనగర్ కలెక్టర్ గారి ఆలోచన మేరకు tenth class pre final exam పిల్లలకు ఇరవై ఒక్క స్కూళ్ళల్లో డైలీ ఏడు వందల మంది పిల్లలకు ఉదయం తొమ్మిది గంటలకు అల్పాహారం అందించడం జరిగింది. సుమారుగా పదకొండు వేల మంది పిల్లలకు మనం అల్పాహారం అందడం అందించడం జరిగింది. అది మేము చాలా గర్వించబడుతున్నాం. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి చాలా బాగుందని కూడా మాకు అందరి పిల్లలు ఖుషి అయిన ఖుషి అయి చెప్పారు. అటువంటి కార్యక్రమాలు కూడా మున్ముందు కూడా చేసే ఆలోచనలు మా సంస్థ ద్వారా ఉన్నాయని తెలియజేస్తున్నాం.